ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలగాలంటే, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే నిత్య దీపారాధన మనం ఎలా చేయాలి? నిత్య దీపారాధన చేసేటప్పుడు దీపం దేవుడి వైపు తిప్పి వెలిగించాలా, లేకపోతే మన వైపు తిప్పి వెలిగించుకోవాలా? దీపంలో వేసినటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోతే దేనికి సంకేతం? అసలు దీపంలో వేసినటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోవచ్చా, కాలిపోకూడదా? ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలిగిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి మన ఇంట్లో కాలు పెట్టిందా లేదా అని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు విడిచి వెళ్ళదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా మనకు కలుగుతుంది. ప్రతినిత్యము గృహలక్ష్ములు అంటే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులు సూర్యోదయము సూర్యాస్తమాన సమయంలో ఇంట్లో నిత్య దీపారాధన శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసంగా ఉంటుంది. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి స్నానము చేసి ఇంటి ముందర కళ్యాబు చెల్లి ముగ్గు పెట్టి భగవంతుడి ముందర దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టకం కానీ కనకధారా స్తోత్రం కానీ ఏదో ఒకటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఇంటి పనులు చేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం కూడా చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని పూజ గదిలో కూర్చొని దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము స్టీలు దీపాల్ని వాడకూడదు. వెండి దీపాలు లేకపోతే ఇత్తడి దీపాల్ని మాత్రమే పూజ గదిలో వినియోగించాలి. దీపం వెలిగించేటప్పుడు దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టి దీపారాధన చెయ్యరాదు. దీపం కింద చక్కగా రెండు చిన్న చిన్న ప్లేట్లు పెట్టుకోండి. ఆ ప్లేటు మీద దీపాన్ని పెట్టి ముందుగా సాధ్యం అంటే ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీనారాయణులకు చాలా ప్రీతికరం. పార్వతీ పరమేశ్వరులకు కూడా సాధ్యం అంటే ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. ఆవు నేతితో దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో సుస్థిరంగా ఉంటుంది. కొంతమంది చెబుతూ ఉంటారు, మాకు ఆవు నెయ్యి దొరకదు, దొరికినా కూడా ఆవు నెయ్యిని మేము కొనలేము అంత డబ్బు పెట్టి అన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనెతో చక్కగా దీపారాధన చేసుకోండి.
నువ్వుల నూనె కూడా మేము కొనలేము అన్నటువంటి వాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. మొదటి స్థానం ఆవు నెయ్యికి ఇచ్చారు, రెండో స్థానం నువ్వుల నూనెకి ఇచ్చారు, మూడవ స్థానం కొబ్బరి నూనెకి ఇచ్చారు. ఈ 3 నూనెలు మాత్రమే వాడాలి, ఇక ఏ నూనెను కూడా వాడకూడదు. తర్వాత దీపంలో చక్కగా 3 ఒత్తులు వేసుకోవాలి. అంటే ఇటుపక్క దీపంలో 3 ఒత్తులు, అటుపక్క దీపంలో 3 ఒత్తులు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనలో అరిషడ్వర్గాలు ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు అనే అరిషడ్వర్గాలు. కాబట్టి అరిషడ్వర్గాలకు ప్రతీకగా దీపంలో 6 ఒత్తులు వేస్తామన్నమాట. ఒక దీపంలో 3 ఒత్తులు, ఇంకొక దీపంలో 3 ఒత్తులు. కొన్ని సాంప్రదాయాల ప్రకారము దీపంలో 2 2 ఒత్తులే వేసి వెలిగిస్తారు. ఆత్మ పరమాత్మ స్వరూపంగా అలా అయినా చేసుకోవచ్చు. కానీ దీపంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక్క ఒత్తిని వేసి దీపాలను వెలిగించకూడదు. ఒక్క ఒత్తి వేసి దీపం వెలిగించేది ఎప్పుడో మీకు తెలుసు కదా, దాన్ని చెప్పవలసినటువంటి అవసరం లేదు. ముందుగా దీపాల్లో చక్కగా 3 3 ఒత్తులు వేసుకొని ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టాలి, లేకపోతే పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలను కూడా సమర్పించాలి. అక్షతల్ని కూడా సమర్పిస్తే చాలా మంచిది. దీపం ఎటువైపు తిప్పి వెలిగించాలి అంటే దేవుడి వైపు తిప్పి వెలిగించాలండి. మనం దేవుడికి కదా దీపారాధన చేస్తున్నాం కాబట్టి దీపం ఎప్పుడూ దేవుడి వైపు తిప్పి వెలిగించాలి. మన వైపు తిప్పి దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ వెలిగించకూడదు. ముందుగా కుడిపక్క ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. మనకు కుడిపక్క ఉన్నటువంటి దీపం కాదు, మనము దేవుడికి ఎదురుగా కూర్చుంటాం కదా, దేవుడికి కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించి ఆ తర్వాత మనకు కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఏ శ్లోకాల్ని చదవాలో నేను ఇంతకుముందే మీకు నేర్పించాను కదా. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే అని దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఒక్కసారి దీపాన్ని వెలిగించిన తర్వాత మళ్ళీ ఆ దీపాన్ని మనం కదిలించకూడదు. ఇక దీపంలో ఉన్నటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోతే మంచిదేనా అంటే చాలా మంచిదండి. దీపంలో ఉన్నటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోయినట్లయితే మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలని తొందరలోనే భగవంతుడు తొలగిస్తాడు అని మనం భావించాలి. కామక్రోధ లోభమోహ మదమత్సర్యాలనేటువంటి అరిషడ్వర్గాలు కాలిపోయినప్పుడే కదా భగవంతుడికి మనం దగ్గర అవుతాం. కాబట్టి ఒత్తులు పూర్తిగా కాలిపోతే భయపడవలసినటువంటి అవసరం లేదు, అది మంచిదే. దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ సాయంత్రం దీపారాధన చేయాలంటే ఆ దీపంలోనే నూనె పోసి ఒత్తి వేసి వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదండి. దీపం కొండెక్కిన తర్వాత సాయంత్రం మళ్ళీ మనం ఆ దీపాలని శుభ్రంగా కడిగి మళ్ళీ అందులో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని మళ్ళీ అందులో చక్కగా ఒత్తులు వేసుకొని మళ్ళీ దీపారాధన చేయాలి. మళ్ళీ దీపాలని పూజించి భగవంతుడి యొక్క పూజ చేసుకోవాలి. ఉదయం మనం భోజనం తినేసిన తర్వాత ఆ కంచాన్ని అలాగే ఉంచేసి కడగకుండా మళ్ళీ సాయంత్రం అందులోనే మనం భోజనం తింటామా? తినం కదా, శుభ్రంగా కడుక్కొని తింటాం. ఇది కూడా అంతే. ఉదయం దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ చక్కగా దీపాలు కడిగి మళ్ళీ దీపారాధన చేయాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరినొకరు దూషించుకోకూడదు, గొడవలు పెట్టుకోకూడదు. సాయంత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు గొడవ పడకూడదు. ముఖ్యంగా సాయంత్రం వేళలో కుదిరితే సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర కూడా దీపాలు వెలిగించండి. తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించండి. కార్తీక మాసంలోనే వెలిగించాలని లేదు, ప్రతి శుక్రవారము కూడా తులసి కోట దగ్గర, సింహద్వారం దగ్గర, పూజా మందిరంలో దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా వారానికి ఒక్కసారైనా ఇంట్లో సామ్రాణి పొగ వేయాలి. సామ్రాణి పొగ వేసినట్లయితే దుష్ట శక్తులు ఇంట్లో ప్రవేశించవు. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంటి నిండా నిండిపోతుంది. ముఖ్యంగా సాయంత్రం వేళలో ఇంట్లో విష్ణు సహస్రనామం వినిపించే విధంగా చూసుకోండి. టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, విష్ణు సహస్రనామాల్ని ఆన్ చేసి పెట్టేయండి. ఆ విష్ణు సహస్రనామాల్ని వింటూ ఉంటే కూడా ఇంట్లో ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఎక్కడైతే విష్ణు సహస్రనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడికి సంతోషంగా వస్తుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, ఎప్పుడూ కూడా భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారంటే, గొడవలు లేకుండా అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా కాలం గడుపుతున్నారంటే మన ఇంట్లో దైవశక్తి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ప్రాతకాలంలో సూర్యోదయం కంటే ముందే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలకు మెలకు వస్తుందంటే మన ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దైవశక్తి ఇంట్లో ఉన్నప్పుడు మనం బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోము. ప్రాతకాలంలోనే మనకు మెలకు వచ్చేస్తుంది. అదే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత మన ఇంట్లో ఉందనుకోండి, మనం లేవాలనుకున్నా లేవలేం. అల్లారం పెట్టుకున్నా కూడా బద్ధకంగా అల్లారం ఆఫ్ చేసి మళ్ళీ పడుకుంటాం. దైవశక్తి ఉంటే ప్రాతకాలంలోనే నిద్రలేస్తారు. ముఖ్యంగా ప్రతినిత్యము ఇంట్లో దేవుడి పూజ చేయాలి, దేవుడి స్తోత్రాల్ని చదవాలి, దేవుణ్ణి ఆరాధించాలి అనేటువంటి ఆలోచనలు మీకు వస్తున్నాయంటే మీ ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం చేసుకోవాలి.
జ్యేష్ఠాదేవి ఉన్నట్లయితే, దుష్ట శక్తులు ఉన్నట్లయితే మీకు ప్రతినిత్యము ఇంట్లో పూజ చేయాలి అనిపించదు. ఇంట్లో ప్రతినిత్యము దీపం వెలిగించాలి అనేటువంటి ఆలోచన పొరపాటున కూడా రాదు. భగవంతుడి స్తోత్రాలు చదవాలి అనేటువంటి ఆలోచన రాదు. మన దృష్టంతా ఎప్పుడూ తిండి మీదే ఉంటుంది. కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలకు బానిసలమైపోతాము. బద్ధకంగా ఎప్పుడూ పడుకొని ఉంటాము. ఏ పని చెయ్యాలి అనిపించదు. ముఖ్యంగా మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్లయితే ఎప్పుడూ నెగిటివ్ థాట్స్ రావు, పీడ కలలు రావు, ఎప్పుడూ మంచి కలలు వస్తూ ఉంటాయి. అనుకోకుండా ఇంట్లో పాలు పొంగుతూ ఉంటుంది. ఎప్పుడూ మనం చాలా సంతోషంగా ఉంటాము. మంచి శుభవార్తలే వింటూ ఉంటాము. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.